హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. టైం వచ్చేసి ఎనిమిదిన్నర మధ్యలో అవుతుంది. ఇంకా నేనైతే టిఫిన్ చేద్దామని చెప్పేసి బ్రష్ అయితే చేస్తున్నాను. మొన్నటిదాకైతే మా నాన్న అయితే టాటర్ పండ్లకి వెళ్ళేవాడు కదండి తెల్లవారుజామునే. ఇంకా టాటర్ల పనులు అయితే అయిపోయినాయి. ఇంకా అన్నీ కళ్ళాలు చేయటం, ఇంకా బోధులు తిప్పటం, ఇంకా అవే అయిపోతున్నాయి. నాన్నకైతే టాటర్ పని లేదని చెప్పేసి ఆటో అయితే బాగు చేయించుకొని ముఠాకైతే పెట్టాడండి. మొక్కజొన్న కండ్లు ఏరవడానికి, మిరపకాయలకి ఇంకా అలా వెళ్తూ ఉన్నాడు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మా నాన్న అయితే పొద్దున్నే క్యారేజీకి అన్నం పెట్టమ్మా అని చెప్పాడు. క్యారేజీకి అన్నం పెట్టి మా నాన్నకైతే ఇస్తున్నానండి. నాన్న అయితే పనికి వెళ్తున్నాడు. సరే చూద్దాం మరి.
తాతకి తాతకి పత్తిల్లా? పత్తిల్లు కాదు, మంచిల్లు. క్యారేజ్ ఇచ్చావా? సరే ఇచ్చిరా పో. నువ్వు కూడా పోతావు తాతతో పనికి? పోయి కావాని ఇచ్చిరా.
మావి మావి
అమ్మమ్మ పెట్ట.
అబ్బో తిన్నా తిన్నా తిన్నాక తిన్నా తిన్నా అమ్మా. నోట్లో ఉంటే గడ్డి నేను
పెట్టా పెట్టమ్మ పెట్ట.
అవునవును తిన్నా అమ్మా.
వంకాయలు తెస్తాను,
ఛార్జీలు కవర్ కాడికి తెస్తున్నా అంటారు. ఛార్జీలకి
రాజియా
ఛార్జీలు కట్టేస్తున్నా అంటున్నా.
వాడు అడుక్కుని అతనే.
ఇంటికి వచ్చాక ఇస్తానని చెప్పి. ఏం చేస్తున్నావు? బీట్రూట్ ముక్కలు కడుక్కుంటున్నావా? బడి బావా గుడ్డు తిని వచ్చింది బడికి, సరేనా? మా బేబీ గుడ్లు మొత్తం మా నాన్నమే ఉతుకుతుంది. అయిపోయినాయి అంటే వచ్చి పిండేనా? వస్తున్నా. పసుపు పాపం మా నాయనమ్మ అయితే ఒక్కదే ఉతికి పిండలేదు కదండి, అందుకే కొంచెం మా నాయనమ్మకి హెల్ప్ చేద్దాం. ఫుల్ ఎండగానే కాస్తుంది కదా, ఇంకా వాటర్ ఏం చల్లగా ఏం లేవులే. పదకొండు అవుతుంది.
ఏ అన్నీ వచ్చినాయి.
అవి అవన్నీ పిండి పిండి నా సత్తా
ఓ బకెట్ ఖాళీ చేస్తా, పిండేస్తా, గోడ మీద వేసానా.
గోడ మీద గోడ మీద నీళ్ళు పట్టిందిగా మళ్ళీ మళ్ళీ ఎక్కడ వచ్చిందమ్మ కరెంటు.
కరెంట్ ఎప్పుడే ఉంది. నువ్వు మోటార్ అది వేసేసి మనం నీళ్ళు అందలా
అందువల్ల ఏంది ఇరవై నాలుగు గంటలు వేసినాయా వాళ్ళు మాకు మూడు వేలు అయినాయట.
పొద్దు లేస్తా ఆపుతా ఉన్నాం కదా, అందుకే నీళ్ళే తక్కువ అయింది.
అది కదా మరి అది అంతంటికి అంతంటికి.
ఓకేనండి, బట్టలు అయితే పిండేసాం కదా. ఇంకా చిన్న ఆపరేషన్ చేయించుకోవడానికి బ్లడ్ చాలని చెప్పలేకే ఇంకా పొద్దున్నే ఇంకా టిఫిన్ చేయకుండా భోజనం చేయకుండా అయితే క్యారెట్ బీట్రూట్ అయితే కట్ చేసుకొని ఇంకా నాతో పాటు అమ్మ కూడా తింటే చాలా మంచిదని చెప్పేసి ఇంకా అమ్మకైతే పెడుతున్నాను. అలానే ప్రిన్సీ నేను కూడా తింటున్నామండి. ఇంకా మార్నింగ్ టైం ఇలాంటివి తిన్న తర్వాత ఇంకా టిఫిన్ బదులు ఇంక ఇలాంటివి తింటే మనకి చాలా మంచిదన్నమాట. బ్లడ్ కూడా మనకి ఎమ్మటనే పట్టేసిద్ది. ఇంకా కాయలు పొయ్యలు తినాలన్నా కానీ జలుబు అని చెప్పేసి బావ అయితే నాకు ఇంక క్యారెట్ బీట్రూట్ ఇప్పించాడు. ఇంకా అవైతే తింటూ ఉన్నానండి. ఫ్రై చేసుకున్న అండ్ కాడికి అన్నంలో తినే కాడికి ఇంక ఇలా ఉదయాన్నే తింటే చాలా మంచిదని చెప్పేసి సరేనా ఇంకా అమ్మకు కూడా పెట్టాను కదా, మేము కూడా తినేసాము. అబ్బాయి లేచాడు, చూద్దాం మరి.
సరేనండి, ఇంక ఇప్పుడు దా మా నాయన నేను బట్టలు పిండుతుంటే బుడ్డ అబ్బాయి లేసి ఏడుస్తా ఉన్నాడు. ఇంక ఇప్పుడే పాలు తాగి ఇంక మెలకుండా అంతే చూస్తూ ఉన్నాడు. నీళ్ళు అయితే బాగా కాయిని. ఇంక అబ్బాయికి అయితే స్నానం చేయించాలి. ఇంకా పదకొండు అవుతుంది కదా టైం అయితే, పదింటికి కూడా ఇంక చల్లగా ఉంటుందని చెప్పేసి పోయలేదు. ఇంక ఇప్పుడైతే నీళ్ళు కాగేసినాయి. అబ్బాయి స్నానం చేయించిన తర్వాత చూపిస్తానండి. ఓ ఓ బడ్డయ్యా బడ్డయ్యో, ఏందా చూపులు, దొంగ దొంగ చూపులు. సరేనండి, స్నానం చేపిద్దాం పదండి.
ఓకేనండి, బుడ్డబ్బాయికి అయితే శుభ్రం స్నానం చేసి బట్టలు పెట్టేసాను. ఇంకా అదిగోండి కాసేపు ఆట ఆడుకుని కానీ నిద్రపోడు, కాసేపు ఆడుకుని కానీ నిద్రపోడు. ఈ చేతికి పూసలు అయితే తీసాడండి. ఇంకెంత స్నానం చేయించేటప్పుడు జారి కింద పడింది, కట్టాలి. అబ్బో ఏందా ఆవులు ఇంతలో. ఇంకా ఈ చేతికి మామూలుగా అయితే అరచేతిలో పెడతారు దిష్టి సుక్క, ఇంకా అరచేతులు నోట్లో పెట్టుకుంటున్నాడు అని చెప్పి ఇంక ఇక్కడ పెట్టాను. దిష్టి తగలకుండా మళ్ళీ ఈ కాలుకి కూడా పెట్టాలి, చిన్న చిన్ని కాళ్ళకి. ఇంకా మా అబ్బాయికి అయితే దిష్టి సుక్క అవి పెట్టేసాను. నిద్రపోయి కాసేపు ఆడుకొని నిద్రపోతూ ఉంటాడు. బుడ్డి, ఓ బుడ్డి తల్లులు ఇటు, ఓ బుడ్డవు. అర్రే అయిపోయినాయా చిన్న చిన్న ఆటలు అప్పుడే అయిపోయినాయా? ఏడుపు లేచిండు. ఇంకా ఏడుపు వచ్చిందంటే ఆపం, గుడ్డ పెట్టుకో సరిగా. ఏంది array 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 వాడమ్మకమ్మా నువ్వు అట్ట ఓయో. వదిలే వదిలే. ముచ్చడానురవే బుట్టలు కర. మా అబ్బాయికి పాటలు పాడాలండి, పాటలు పాడితే ఏడుపులు అవుతారు, చిన్న చిన్న ఏడుపులు. అయిపోయినాయి అక్కయ్యకి స్కూల్ అయిపోయినాయి, అక్కయ్యకి చిన్న చిన్న స్కూల్ అయిపోయినాయి అయ్యా. ఓంది నువ్వు వెళ్తావా స్కూల్కి? వెళ్తావా స్కూల్కి? నువ్వు కూడా వెళ్తావా? నేను కూడా పోతాను మా అక్కయ్యని మా అన్నయ్యని తీసుకుని రోజు. అమ్మా అమ్మా ఆ అబ్బాయా బడి పోతాడంట. అబ్బాయి బాడీ పోతాడు అండి. ఉయ్యాలు అయితే దోంతారేసి ఇంకా ఏగలు ముసరకుండా అబ్బాయిని అయితే పండేసాను. బాబా బుడియా జలా జలలో పాడంగా బాలలకు నిద్ర అబ్బాయిని ఎవరమ్మా కొట్టినవారు. బొబ్బారే బుడ్డే బొబ్బవాలే.